ఈ వీడియో మీకు కనిపించటం యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో ముందే నిర్ణయించబడిన క్షణం. మీరు ఈ మాటలు వినాల్సిన సమయం ఇప్పుడే వచ్చింది. మకర రాశివారు, ఇంతకాలం మీరు భరించిన బాధలు, నిశ్శబ్దంగా మింగిన అవమానాలు, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు ఏవీ వృధా కాలేదు. మీరు బయట నవ్వుతూ కనిపించినా లోపల ఎంత కుదుపు పడిందో మీకు మాత్రమే తెలుసు. మీ జీవితం ఒక దశలో ఆగిపోయినట్టుగా అనిపించుండొచ్చు. ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడం, ఎంత మంచిగా ఉన్నా తప్పుగా అర్థం చేసుకోవడం, సొంత వారే దూరం అవ్వడం, ఇవన్నీ మీ మనసును లోపల నుంచి చిన్న చిన్న ముక్కలుగా చేసుంటాయి. కానీ ఇప్పుడు కాలచక్రం తిరిగింది. మీ విధి మలుపు దగ్గర నిలబడి ఉంది. మీ జీవితంలో ఒక తుఫాన్ లాంటి మార్పు రాబోతోంది. ఆ మార్పు భయపెట్టడానికి కాదు, మీను కూల్చడానికి కాదు, మీను పైకి లేపడానికి. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న ఒక శక్తి, మీ జీవితంలోకి అడుగు పెట్టబోయే ఒక వ్యక్తి, ఎం అనే అక్షరంతో మొదలయ్యే కీలక పాత్ర. డిసెంబర్ 26, 27, 28, 29 తేదీల్లో జరిగే సంఘటనలు మీ జీవితాన్ని పూర్తిగా ముందు తరువాతగా మార్చబోతున్నాయి. ఈ వీడియోని తేలికగా చూడకండి. ఇది సాధారణ వీడియో కాదు. ఇది సాధారణ జాతకం కాదు. ఒంటరిగా కూర్చొని మనసు ప్రశాంతంగా పెట్టుకుని ఈ మాటలను శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈ వీడియో వినే ప్రతి మకర రాశి వ్యక్తికి ఇదొక హెచ్చరిక కాదు, ఇదొక శాపం కాదు, ఇదొక వరం. ఇక్కడ మీరు వినబోయే ప్రతి మాట ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష్య సమాచారంపై ఆధారపడి చెప్పబడుతోంది. ఇది ఒక మనిషి జీవితం మారిపోతుందా లేదా అనే స్థాయిలో ఉన్న శక్తివంతమైన 100% అస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏకాంతమైన చోట కూర్చొని మనసు పూర్తిగా ఈ మాటలపై పెట్టండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత ముఖ్యమైన విషయాలు చివర్లోనే ఉంటాయి. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రేమే ఈ ఛానల్కు శక్తి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీకు మిస్ కావు. ఇప్పుడు ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ విధి మారే సంకేతాలు ఇప్పుడే మొదలవుతున్నాయి.
మకర రాశివారు గతంలో అనుభవించిన కర్మబంధాలు, బాధలు, నిశ్శబ్ద పోరాటం మకర రాశివారు ఎప్పుడూ తమ బాధను బయటకు చెప్పేవారు కాదు. వారికి బాధ ఉన్నా నవ్వుతారు, కష్టమున్నా భరిస్తారు, అన్యాయం జరిగినా మౌనంగా ఉంటారు. గత కొన్ని సంవత్సరాలుగా మకర రాశి వారు అనుభవించిన కష్టాలు సాధారణమైనవి కావు. ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం, ఎంత నిజాయితీగా ఉన్నా అనుమానం ఎదురవడం, ఎంత మంచిగా మాట్లాడినా మాటలు తిరగబడటం, సొంతవారే దూరమవడం. ఇది అన్నీ యాదృచ్ఛికంగా జరగలేదు. ఇది కర్మబంధం. ఇది పూర్వజన్మలో మిగిలిపోయిన రుణం. మకర రాశి వారి జీవితం ఎప్పుడూ ఆలస్యంగా ఫలితాలిచ్చే జీవితం. ఇతరులు 10 అడుగులు ముందుకు వెళ్తే మకర రాశి వారు ఒక్క అడుగు వేసినా అది రక్తంతో వేసిన అడుగు. గతంలో మీరు చాలా సందర్భాల్లో ఇలా అనుకుని ఉంటారు, నేను ఏం తప్పు చేశాను, నాకు ఎందుకు ఇలా జరుగుతోంది, నా జీవితం ఎప్పుడైనా మారుతుందా? ఈ ప్రశ్నలు మీ మనస్సులో తిరిగిన ప్రతిసారి మీ కర్మ శుద్ధి జరుగుతూ వచ్చింది. మీరు ఏడ్చిన ప్రతి రాత్రి, మీరు మౌనంగా భరించిన ప్రతి అవమానం, మీరు నోరు తెరవకుండా మృంగిన ప్రతి మాట అన్నీ ఇప్పుడు ఒకే దిశగా మారబోతున్నాయి. ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి, అది ఎవరి శక్తి? ఎందుకు ఇప్పుడే చురుకైంది? మకర రాశి వారి ఇంట్లో ఒక శక్తి ఉంటుంది. అది కంటికి కనిపించదు, కానీ ఫలితాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తాయి. ఈ శక్తి దేవత శక్తి కాదు అని చాలామంది అనుకుంటారు. కానీ నిజమేమిటంటే ఇది పితృదేవత శక్తి. ఇది వంశపరంపరగా వచ్చే కర్మశక్తి. మీ ఇంట్లో కొన్ని సంఘటనలు మీరు గమనించి ఉంటారు. అకారణంగా వస్తువులు పడిపోవడం, అకారణంగా కలలు రావడం, ఒకే వ్యక్తి గురించి పదే పదే ఆలోచనలు రావడం, ఒకే విషయం మళ్ళీ మళ్ళీ ఎదురవ్వడం, ఇవి అన్నీ సంకేతాలు. ఈ శక్తి ఇప్పటి వరకు మీను పరీక్షించింది, మీ సహనాన్ని చూసింది, మీ నమ్మకాన్ని గమనించింది, మీరు ఎంతవరకు నిలబడగలరో చూసింది. ఇప్పుడు ఈ శక్తి తన నిర్ణయం తీసుకుంది. మీకు ఇబ్బంది పెట్టడానికి కాదు, మీకు ఫలితం ఇవ్వడానికి. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు కదలడం, ఇప్పటి వరకు రాకపోయిన వ్యక్తులు గుర్తుకు రావడం, ఇప్పటి వరకు మాట్లాడని వారు మళ్లీ మాట్లాడటం, ఇవన్నీ ఈ శక్తి పని. ఈ శక్తి ఎందుకు ఇప్పుడే చురుకైంది అంటే మీ కర్మ ఖాతా క్లోజ్ అయ్యే దశకు వచ్చింది. తుఫాన్ లాంటి వార్త. ఇది శుభమా, భయమా? జీవితాన్ని ఎలా మార్చుతుంది? మకర రాశి వారికి రాబోయే వార్త సాధారణమైనది కాదు. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే జీవితాన్ని తిప్పేసే వార్త. ఈ వార్త మొదట వినగానే మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీ మనస్సులో భయం కూడా రావచ్చు, సంతోషం కూడా రావచ్చు. ఎందుకంటే ఈ వార్త మీ ఊహకు అందని దిశ నుంచి వస్తుంది.
ఈ వార్త ఉద్యోగానికి సంబంధించినదై ఉండొచ్చు, లేదా డబ్బుకు సంబంధించినదై ఉండొచ్చు, లేదా కుటుంబంలో దాచిన ఒక నిజం కావచ్చు. కొందరికి ఈ వార్త మీరు నమ్మిన వ్యక్తి నుంచి రాదు, మీరు పట్టించుకోని వ్యక్తి నుంచి వస్తుంది. ఈ వార్త మొదట తుఫాన్లా అనిపిస్తుంది, కానీ అదే తుఫాను మీ జీవితంలోని మురికి మొత్తం తుడిచేస్తుంది. కొన్ని సందర్భాల్లో నిజం బాధిస్తుంది, కానీ అదే నిజం విముక్తి ఇస్తుంది. ఈ వార్త వచ్చిన తర్వాత మీరు ఇక పాత మనిషిగా ఉండరు. మీ ఆలోచనలు మారతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ దారి మారుతుంది. ఇదే విధి మలుపు. ఎం అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి కర్మ సంబంధమా, పరీక్షణ, వరమా? ఎం అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో యాదృచ్ఛికంగా ప్రవేశించలేదు. ఈ వ్యక్తితో మీకు కర్మ సంబంధం ఉంది. ఇది ఈ జన్మలో మొదలైనది కాదు. ఈ వ్యక్తి గతంలో మీకు బాధ కలిగించి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు, లేదా మీ జీవితంలో కీలకమైన పాత్ర పోషించి దూరమై ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ వ్యక్తి ఎందుకు వస్తున్నాడు అంటే మీ కర్మ పూర్తి అయ్యే సమయం వచ్చింది. ఈ వ్యక్తి చెప్పే ఒక్క మాట లేదా చేసే ఒక చర్య మీ మనస్సులో బలమైన కుదుపు ఇస్తుంది. కొంతమందికి ఈ వ్యక్తి నిజాన్ని బయట పెడతాడు, కొంతమందికి అవకాశం తీసుకొస్తాడు, కొంతమందికి గతాన్ని మూసివేయడానికి సహాయం చేస్తాడు. ఈ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత మీరు తేలికగా అనిపించుకుంటారు, బరువు తగ్గినట్టుగా అనిపిస్తుంది. అది కర్మబంధం తెగిన సంకేతం. మీ ఇంట్లో అడుగు పెట్టబోతున్న వ్యక్తి అదృష్ట ద్వారం ఎలా తెరుచుకుంటుంది? మకర రాశి వారి ఇంట్లో ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రావడం వల్ల ఇంటి వాతావరణం మారుతుంది, మాటల తీరు మారుతుంది, ఆలోచనలు మారతాయి. ఈ వ్యక్తి సాధారణ అతిథి కాదు. ఈ వ్యక్తి ఒక వార్త తీసుకొస్తాడు, ఒక సమాచారం తీసుకొస్తాడు, లేదా ఒక నిర్ణయానికి దారితీస్తాడు. ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వచ్చాడు అంటే మీ జీవితంలో ఒక తలుపు తెరుచుకునే సమయం వచ్చింది. ఈ వ్యక్తి వెళ్ళిన తర్వాత మీరు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తారు. ఇప్పటి వరకు నేను ఎందుకు భయపడ్డాను, ఇప్పటి వరకు నేను ఎందుకు ఆగిపోయాను అని మీరే మీతో మాట్లాడుకుంటారు. అక్కడి నుంచి మీ జీవితంలో అదృష్టం మొదలవుతుంది. నెమ్మదిగా కాదు, స్పష్టంగా, స్థిరంగా. ఇదే మకర రాశి వారికి విధి మారిన సంకేతం.
డబ్బు, అప్పులు, ఆర్థిక ఒత్తిళ్లు. మకర రాశి జీవితంలో మౌన యుద్ధం. మకర రాశి వారు డబ్బు విషయంలో ఎప్పుడూ ఆర్భాటంగా ఉండరు. వారికి డబ్బు అంటే ప్రదర్శన కాదు, బాధ్యత, భద్రత, భవిష్యత్తు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మకర రాశి వారు డబ్బు విషయంలో అనుభవించిన ఒత్తిడి ఎవరికీ చెప్పలేనంత లోతైనది. చిన్న చిన్న అవసరాలకే ఆలోచించాల్సిన పరిస్థితి, చేతిలో డబ్బున్నా మనసులో ధైర్యం లేకపోవడం, కొన్ని సందర్భాల్లో అప్పు తీసుకోవాల్సి రావడం, అప్పు అడగాల్సి రావడం, అప్పు గుర్తు చేస్తే తల వంచుకోవడం, ఇవి అన్నీ మకర రాశి వారి ఆత్మగౌరవాన్ని నెమ్మదిగా గాయపరిచాయి.
డబ్బు పోవడం కన్నా డబ్బు కోసం ఇతరుల ముందు నిలబడాల్సి రావడమే మకర రాశి వారికి ఎక్కువ బాధ. కానీ ఇప్పుడు ఈ ఆర్థిక ఒత్తిడి ఒక ముగింపుకు వస్తుంది. ఆగిపోయిన డబ్బు కదులుతుంది. మరిచిపోయిన బాకీలు గుర్తుకొస్తాయి. మీరు ఆశ పెట్టుకోని చోటు నుంచి ఆర్థిక సహాయం అందుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు, కానీ ఒకసారి మొదలైతే వెనక్కి తిరగదు. మకర రాశి వారికి డబ్బు అనేది ఇకపై భయానికి కారణం కాదు, నమ్మకానికి ఆధారం అవుతుంది. ఉద్యోగం, పని జీవితం, గుర్తింపు. మకర రాశి ఓర్పుకు వచ్చే ఫలితం. మకర రాశి వారు పని విషయంలో ఎప్పుడూ వెనకడుగు వెయ్యరు. ఎంత భారమైన పని అయినా తమ భుజాలపై వేసుకుంటారు. కానీ వారి పని ఎప్పుడూ గుర్తింపు పొందలేదు. వారు చేసిన శ్రమ వారికి క్రెడిట్గా మారలేదు. వారు మాట్లాడకపోవడాన్ని బలహీనతగా భావించారు. వారు గొడవ చెయ్యకపోవడాన్ని అవకాశంగా తీసుకున్నారు. చాలాసార్లు మీరు ఇలా అనుకుని ఉంటారు, నేను లేకపోతే ఈ పని జరగదని వాళ్లకు తెలుసా? నేను వెళ్ళిపోతే నా విలువ తెలుస్తుందా? ఇప్పుడు అదే దశ వస్తుంది. మకర రాశివారు లేకుండా పని ముందుకు కదలని పరిస్థితి ఎదురవుతుంది. అక్కడే మీ విలువ బయటపడుతుంది. కొంతమందికి ప్రమోషన్ రూపంలో, కొంతమందికి కొత్త ఆఫర్ రూపంలో, కొంతమందికి తమ పని మీద గౌరవం రూపంలో ఈ గుర్తింపు వస్తుంది. ఈ గుర్తింపు ఆలస్యంగా వచ్చింది, కానీ శాశ్వతంగా నిలుస్తుంది. ప్రేమ, దూరమైన బంధాలు, మనసులోపలి నిజం. మకర రాశివారు ప్రేమలో ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడరు, కానీ లోతుగా ప్రేమిస్తారు. వారు ప్రేమిస్తే తమ మొత్తం జీవితం పెట్టేస్తారు. కానీ అదే ప్రేమ వారిని ఎక్కువగా బాధ పెడుతుంది. దూరమైన బంధాలు, మాటలు ఆగిపోయిన సంబంధాలు, అర్థం కాని మౌనం, ఇవి అన్నీ మకర రాశివారి మనసులో ముద్రలుగా మిగిలిపోయాయి. కొన్ని రాత్రులు ఒక్క మాట గుర్తొస్తుంది, ఒక్క జ్ఞాపకం గుర్తొస్తుంది. అదే చాలు నిద్రపోవడానికి. ఇప్పుడు ఆ బంధాల్లో ఒక మార్పు వస్తోంది. కొంతమందికి మళ్లీ మాట మొదలవుతుంది, కొంతమందికి నిజం తెలుస్తుంది, కొంతమందికి ముగింపు స్పష్టంగా వస్తుంది. ఈ ముగింపు బాధాకరంగా అనిపించినా మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ఇకపై మీరు మీ మనసును అర్హత లేని వారికి ఇవ్వరు. ఇది మానసిక ఎదుగుదల. ఆరోగ్యం, శరీరం, మనస్సు. మకర రాశి అలసట వెనుక నిజం. మకర రాశి వారు తమ ఆరోగ్యాన్ని ఎప్పుడూ చివరి స్థానంలో పెడతారు. పని అయిపోయాక చూస్తాం, ఇప్పుడు టైం లేదు, ఇది చిన్న సమస్య అని అనుకుంటూ శరీరం ఇచ్చే సంకేతాలను వారు పట్టించుకోరు. అలసట, నిద్రలేమి, తలనొప్పి, శరీర నొప్పులు, ఇవి అన్నీ మనసు అలసిపోయిన సంకేతాలు.
ఇప్పుడు మకర రాశి వారు తమ మీదే దృష్టి పెట్టాల్సిన సమయం. కొంచెం విశ్రాంతి, కొంచెం నిశ్శబ్దం, కొంచెం సొంత సమయం, ఇవి మీ జీవితాన్ని సమతుల్యం చేస్తాయి. మీరు బలంగా ఉన్నప్పుడు మీ అదృష్టం కూడా బలంగా ఉంటుంది. విధి మలుపు. మకర రాశి ఇక పాత జీవితం కాదు. మకర రాశి వారి జీవితం ఇప్పుడు ఒక మలుపు వద్ద నిలబడి ఉంది. వెనక్కి తిరగలేరు, ముందుకు వెళ్లాల్సిందే. ఇప్పటి వరకు మీరు జీవితం కోసం పోరాడారు. ఇకపై జీవితం మీకోసం పనిచేస్తుంది. మీరు మౌనంగా భరించిన ప్రతి దానికి ఇప్పుడు సమాధానం వస్తుంది. ఈ సమాధానం ఒక్కరోజులో రాదు, కానీ ఒకసారి మొదలైతే మీరు ఆగరు. మీరు ఇకపై మీ విలువ తెలుసుకున్న మనిషి, మీ సమయం విలువైనదని తెలుసుకున్న మనిషి. ఇది కొత్త అధ్యాయం, ఇది కొత్త దారి, ఇది మకర రాశి విధి తిరిగిన దశ.
కుటుంబం, ఇంటి వాతావరణం. మకర రాశి మౌన బాధల వెనుక దాచిన నిజాలు. మకర రాశి వారు కుటుంబం కోసం ఎంత భారం మోస్తారో చాలా సందర్భాల్లో కుటుంబానికే తెలియదు. ఇంట్లో సమస్య వచ్చినప్పుడు ముందుగా ముందుకు వచ్చేవారు మకర రాశివారు. బాధ్యత పడితే వెనక్కి తగ్గకుండా తీసుకునేవారు మకర రాశివారు. కానీ అదే కుటుంబంలో వారి మనసును ఎవరూ అడగరు. వారికేమి కావాలో ఎవరూ గమనించరు. ఇంట్లో గొడవలు వచ్చినప్పుడు, మాటలు పెరిగినప్పుడు మకర రాశి వారు మౌనంగా ఉంటారు. అది బలహీనత కాదు, ఇంటిని కాపాడాలనే తపన. కొన్ని సందర్భాల్లో మీరు ఇలా అనుకుని ఉంటారు, నేనే లేకపోతే ఈ ఇల్లు ఎలా నడుస్తుంది? అందరూ నన్ను అర్థం చేసుకుంటే బావుండేది. ఇప్పుడు కుటుంబంలో ఒక మార్పు వస్తోంది. మాటల తీరులో మార్పు, నిర్ణయాలలో మార్పు, మీ మాటకు విలువ రావడం. ఇది మీ ఓర్పుకు వచ్చిన ఫలితం. ఇకపై మీరు మౌనంగా భరించాల్సిన అవసరం ఉండదు. మీ అభిప్రాయానికి స్థానం వస్తుంది. స్నేహాలు, నమ్మకాలు, మోసం, ఎవరు నిజంగా మీవారు అనే స్పష్టత. మకర రాశి వారు స్నేహంలో చాలా ఎంపికతో ఉంటారు. ఒకసారి నమ్మితే చివరి వరకు నిలబడతారు. కానీ అదే నమ్మకం వారిని ఎక్కువగా గాయపరుస్తుంది. మీరు నమ్మిన వ్యక్తులు మీ వెనక మాటలు చెప్పిన సందర్భాలు, మీ అవసరంలో దూరమైన సందర్భాలు, మీ విజయాన్ని చూసి అసూయపడిన సందర్భాలు, ఇవి అన్నీ మకర రాశి వారి మనసులో నిశ్శబ్దంగా పేరుకుపోయాలి. కానీ మీరు గొడవ పెట్టుకోలేదు. మీ దారి మీరు చూసుకున్నారు. ఇప్పుడు ఆ నమ్మకాలకు ఒక పరీక్ష వస్తుంది. ఎవరు మీవారు, ఎవరు తాత్కాలికంగా ఉన్నారు, ఎవరు అవసరానికి మాత్రమే ఉన్నారు, అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ఈ స్పష్టత మొదట బాధిస్తుంది, కానీ అదే మీను బలంగా చేస్తుంది. ఇకపై మీరు ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉండరు. మీ సమయం విలువైనదని తెలుసుకుంటారు. భయం, సందేహం, ఆత్మవిశ్వాసం. మకర రాశి లోపలి పోరాటం.
మకర రాశి వారి లోపలి పోరాటం బయటకు కనిపించదు. బయట ప్రశాంతంగా కనిపించిన లోపల ప్రశ్నల తుఫాను. నేను సరైన దారిలో ఉన్నానా? నేను తీసుకున్న నిర్ణయం తప్ప? ఇంకా ఎంతకాలం ఇలా? ఈ సందేహాలు రాత్రివేళ ఎక్కువగా వస్తాయి. ఇది బలహీనత కాదు, ఇది బాధ్యత కలిగిన మనిషి లక్షణం. ఇప్పుడు ఈ భయాలు నెమ్మదిగా తగ్గుతాయి. మీరు చేసిన ప్రతి నిర్ణయం మీను ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడి నుంచి మీ దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం ఒక్కరోజులో రాదు, కానీ ఒక్కసారి వచ్చాక ఎవరూ దాన్ని తీసుకోలేరు. మకర రాశివారు ఇప్పుడు అదే దశలోకి అడుగు పెడుతున్నారు. ఆధ్యాత్మిక మార్పు. మకర రాశి మనసులో మొదలైన శుద్ధి. మకర రాశి వారికి ఆధ్యాత్మికత అంటే భయం కాదు, ఆశ. ఇప్పటి వరకు మీరు దేవుణ్ణి అడిగింది ఒక్కటే, శక్తి ఇవ్వమని, ఓర్పు ఇవ్వమని. ఇప్పుడు మీ ప్రార్థన స్వరూపం మారుతుంది. ఎందుకిలా జరిగింది అనే ప్రశ్న కంటే ఇందులో నాకు నేర్చుకోవాల్సింది ఏమిటి అనే ఆలోచన వస్తుంది. ఇది ఆధ్యాత్మిక ఎదుగుదల. మీకు తెలియకుండానే మీ ఆలోచనలు శుద్ధి అవుతాయి. మీ కోపం తగ్గుతుంది. మీ క్షమించే శక్తి పెరుగుతుంది. ఇది బలహీనత కాదు, ఇది పరిపక్వత. ఈ మార్పు మీ జీవితంలోని మిగతా రంగాలపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. భవిష్యత్తు దారి. మకర రాశి ఇక భరించే జీవితం కాదు. మకర రాశి వారి భవిష్యత్తు ఇప్పుడు రెండు దారుల మధ్య నిలబడలేదు. ఒక్కదారి మాత్రమే ఉంది, ముందుకు. ఇకపై మీరు భరించే మనిషి కాదు, ఎంచుకునే మనిషి. మీరు ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేదు. మీ జీవితం మీ సాక్ష్యం. మీరు మౌనంగా చేసిన పోరాటం ఇప్పుడు మీకు స్థానమిస్తుంది. ఇది ఒక్క మార్పు కాదు, ఇది దశ మార్పు. మీ జీవితం ఇక ఇతరుల నిర్ణయాలపై ఆధారపడదు, మీ నిర్ణయాలపై నిలబడుతుంది. ఇది మకర రాశి వారి నిజమైన ప్రయాణం మొదలైన దశ.
నిర్ణయాల శక్తి. మకర రాశి తీసుకునే ఒక్క నిర్ణయం జీవితాన్ని ఎలా మలుస్తుంది? మకర రాశివారు నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. వారు తొందరపడరు. వారు భావోద్వేగానికి లోను కారు. ప్రతి కోణాన్ని తూకం వేస్తారు. అందుకే వారు తీసుకునే నిర్ణయం చిన్నదిగా కనిపించినా దీర్ఘకాల ప్రభావం కలిగినదిగా ఉంటుంది. గతంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు మీ జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి. కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాయి. కొన్ని నిర్ణయాలు మీను ఆపేశాయి. ఇప్పుడు మకర రాశి వారి ముందు ఒక కీలక నిర్ణయం నిలబడి ఉంది. ఈ నిర్ణయం ఇతరులను సంతోషపెట్టడానికి కాదు, మీ మనసును నమ్మడానికి. మీరు ఈసారి మీ అంతరాత్మ మాట వింటారు. ఇది మీ జీవితంలో మొదటిసారి కాదు, కానీ అత్యంత స్పష్టంగా వినే దశ. ఈ నిర్ణయం తరువాత మీ జీవితం నెమ్మదిగా స్థిరపడుతుంది. అనిశ్చితి తగ్గుతుంది. మీ దారి మీకే స్పష్టమవుతుంది.
కాలం ఇచ్చే పరీక్షలు. మకర రాశి ఎందుకు ఆలస్యంగా విజయం చూస్తుంది? మకర రాశి వారికి విజయం ఆలస్యంగా వస్తుంది. ఇది శాపం కాదు, ఇది శక్తి. కాలం మకర రాశి వారిని ముందే పైకి తీసుకెళ్లదు, ముందు బలంగా తయారు చేస్తుంది. అందుకే వారు పడినప్పుడు మళ్లీ లేచే శక్తి కలిగి ఉంటారు. మీరు ఎదుర్కొన్న ప్రతి ఆలస్యం మీ ఓర్పును పెంచింది. మీరు ఎదుర్కొన్న ప్రతి నిరాశ మీను లోపల గట్టిగా చేసింది. ఇప్పుడు కాలం మీ వైపు తిరుగుతోంది. మీరు చేసిన శ్రమ, మీరు చేసిన త్యాగం, మీరు భరించిన మౌనం, ఇవన్నీ ఇప్పుడు ఫలితాలుగా మారబోతున్నాయి. ఈ ఫలితాలు ఒక్కసారిగా పేలవు, కానీ ఒక్కసారి మొదలైతే ఆగవు. ఒంటరితనం, నిశ్శబ్దం. మకర రాశి తనను తాను కనుగొన్న దశ. మకర రాశివారు ఒంటరితనాన్ని భయపడరు, కానీ అది వారికి ఇష్టమూ కాదు. వారికి అవసరమున్నప్పుడు ఎవరూ లేని సందర్భాలు వారిని ఎక్కువగా గాయపరిచాయి. కానీ అదే ఒంటరితనం వారికొక బహుమతి కూడా. ఆ నిశ్శబ్దంలో వారు తమను తాము చూసుకున్నారు, తమ బలహీనతలను అంగీకరించారు, తమ శక్తిని గుర్తించారు. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉన్నా ఖాళీగా అనిపించదు. మీ ఆలోచనలు మీకు తోడుగా ఉంటాయి. ఇది మానసిక పరిపక్వతకు సంకేతం. ఇకపై మీరు ఎవరికోసమైనా మీ విలువ తగ్గించుకోరు. విజయం వచ్చిన తర్వాత మారే మనుషులు. మకర రాశి ఎదుర్కొనే నిజం. మకర రాశి వారి జీవితంలో విజయం వచ్చినప్పుడు మనుషులు మారతారు. ఇప్పటి వరకు పట్టించుకోని వారు మాట్లాడతారు, దూరంగా ఉన్నవారు సన్నిహితులవుతారు. ఇది సహజం. కానీ ఈ దశలో మీకు జాగ్రత్త అవసరం. ఎవరు నిజంగా మీ ప్రయాణంలో ఉన్నారు, ఎవరు ఫలితాల కోసం మాత్రమే ఉన్నారు అన్నది స్పష్టంగా చూడాలి. మీరు గతంలో చూసిన నిర్లక్ష్యం మీకిప్పుడు గుణపాఠం. మీరు మళ్ళీ అదే తప్పు చెయ్యరు. మీరు మరింత ఎంపికతో మీ వలయాన్ని చిన్నదిగా చేస్తారు, కానీ నిజమైనదిగా. సంపూర్ణ మార్పు. మకర రాశి జీవితం ఇప్పుడు పాత దశలో లేదు. మీరు అనుభవించిన బాధలు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాయి. ఇకపై మీరు బాధను భరించే మనిషి కాదు, మీ విలువను తెలుసుకున్న మనిషి. మీ ఆలోచనలు మారాయి, మీ లక్ష్యాలు స్పష్టమయ్యాయి, మీ సమయం విలువైనదిగా మారింది. ఇది ఒక మార్పు కాదు, ఇది సంపూర్ణ రూపాంతరం. మీరు ఇకపై మీ జీవితానికి నాయకుడు, పరిస్థితులకు బానిస కాదు. ఇది మకర రాశివారి నిజమైన శక్తి బయటపడిన దశ.
ప్రియమైన మకర రాశివారు, ఈ వీడియో చివరి వరకు మీరు వినగలిగితే అది మీ బలం.
ఇక్కడ చెప్పిన ప్రతి మాట భయపెట్టడానికి కాదు, మీ లోపల దాగి ఉన్న శక్తిని గుర్తు చేయడానికి. ఇంతకాలం మీరు భరించిన బాధలు, నిశ్శబ్దంగా మింగిన కన్నీళ్లు, మీరు చెప్పుకోలేని కష్టాలు అన్నీ కాలానికి తెలుసు. ఇప్పుడు ఆ కాలమే మీ పక్షాన నిలబడింది. మీ జీవితంలో మార్పు ఒక్కరోజులో రాదు, కానీ ఒకసారి మొదలైతే ఆగదు. ఈ వీడియోలో మీరు విన్న మాటలు మీ మనస్సును తాకి ఉంటే అది యాదృచ్ఛికం కాదు, అది విధి సంకేతం. మీకు వచ్చిన ప్రతి పరీక్ష మీరు బలంగా చేయడానికి మాత్రమే. మీకు వచ్చిన ప్రతి ఆలస్యం మీ విజయాన్ని శాశ్వతం చేయడానికి మాత్రమే. ఇకపై మీరు పాత జీవితం కాదు, మీరు భరించే మనిషి కాదు, మీ విలువను తెలుసుకున్న మనిషి. ఈ మార్పును నమ్మండి, మీ అంతరాత్మ మాట వినండి, మీ దారిలో ముందుకు నడవండి, మీ జీవితంపై నమ్మకం పెట్టుకోండి. ఎందుకంటే ఇకపై మీ విధి మీకు అనుకూలంగా తిరుగుతోంది. ఈ మాటలు మీకు నిజంగా తాకినట్లయితే మనసులో ఒక్కసారి సూర్యనారాయణుణ్ణి స్మరించుకోండి. మీ ప్రయాణానికి దైవబలం తోడుగా ఉండాలి.